బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన నటి Samantha Ruth ప్రభు. అయితే గత కొంతకాలంగా ఆమె సినిమాలకి బ్రేక్ తీసుకున్నారు. శుభం మూవీతో ప్రొడ్యూసర్గా కూడా మారిపోయారు Samantha. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శామ్ ఈరోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ న్యూస్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. ఎప్పుడెప్పుడు అని Samantha ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేసిన రోజు రానే వచ్చేసింది. గత కొంతకాలంగా మయోసైటిస్తో బాధపడుతూ చికిత్స పొందిన Samantha ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. తన ప్రొడక్షన్ నుండే ఆమె హీరోయిన్ గా మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తున్నారు Samantha. అక్టోబర్ 2 దసరా రోజు ఈ మూవీకి సంబంధించిన పూజా ఈవెంట్ ని Samantha కొత్త ఇంట్లో గ్రాండ్ గా నిర్వహించారు. ఈ మూవీకి నందిని రెడ్డి డైరెక్టర్. Samanthaతో పాటు ఆమె రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్ నిడిమోరు కూడా వన్ ఆఫ్ the producer గా ఉన్నారు ఈ సినిమాకి. ఆ పూజా ఈవెంట్ లో రాజ్ కూడా పాల్గొన్నారు. ఆ ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ ని Samantha షేర్ చేస్తూ మా జర్నీ మొదలైంది అంటూ పోస్ట్ చేయడంతో ఆమె ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ Samanthaకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.